సిగ్గుండాలే. 1,00,000 కోట్ల ప్రాజెక్టు నాశనం చేసి ఇంకా నవ్వుతున్నావు మీదకని, ఇంకా నవ్వుతున్నావు, సిగ్గుండాలి నీకు.
అదొక చెత్త రిపోర్టు. Kaleshwaram కమిషన్పై నివేదిక డొల్లా, కోర్టు ముందు నిలబడదు. ఈ కోర్టు ముందు నిలబడదు. వీళ్ళకు ఒక లాయరు, లీగల్ టీం పెట్టుకుంటారు. ఆ లీగల్ టీంని పెట్టుకొని కొట్లాడదామని. మరి నిలబడదు అన్నోనివి మరి ఈయన మాట్లాడిండు ఎక్కడ? మొన్న మాట్లాడిండు ఏది ప్రెస్ మీట్లో పెట్టి, మీరు మా మైకులు కట్ చేయొద్దు, మేము ఖచ్చితంగా మాట్లాడతామని చెప్పిండు ఈయన HarishRao. Kaleshwaram మీద మేము మాట్లాడతామని చెప్పిండు. మరి అసొంటోనివి హౌస్ మోషన్ పిటిషన్ ఎందుకు వేసిర్రు? Kaleshwaram మీద అసెంబ్లీలో చర్చ పెట్టొద్దు, దాన్ని నిలిపేయండి అని చెప్పేసి కోర్టుకు ఎందుకు పోయినట్టు? ఇక్కడనేమో ప్రజల ముందు పబ్లిక్ మీటింగ్లనేమో మేము మాట్లాడతాం, దాని గురించి మా మైక్ కట్ చేయొద్దు అనేమో ఇక్కడ ప్రజలకు తెలిసే విధంగా ప్రజలందరూ ఏమనుకోవాలంటే ఏ HarishRao మాట్లాడతారట ఖచ్చితంగా Kaleshwaram మీద అని. మరి సాటుగా చెద్దరు కప్పుకొని కోర్టుకు పోయి మరి ఇవన్నీ చేయాలి పిటిషన్లు అంటే తెలంగాణ ప్రజలకు తెలుస్తుంది మీరు చేసిన దొంగ పనులు, లంగ పనులు ఇవన్నీ తెలంగాణ ప్రజలకు తెలియవద్దని చెప్పేసి అక్కడ నేను కోర్టులో పోయి పిటిషన్ వేస్తారు. ఇక్కడనేమో మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని మైకులు పట్టుకుంటారు. అయినా కోర్టు ఏం చేసింది, వీళ్ళు ఏదైతే పిటిషన్ వేసిరో దాన్ని కొట్టేసింది. కొట్టేసినాక ఇప్పుడు అసెంబ్లీలో చర్చిస్తున్నారు. చర్చిస్తుంటే ఏం చేసిర్రు, ఇజ్జత్ పోతుందని చెప్పేసి ఈయన ఏం చేసిండు, ఈయన వాకౌట్ చేసిండు. ఇక్కడ ఇచ్చిండు. ఏం చేసిండు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వాకౌట్, గన్ పార్క్ వద్ద నిరసన, ఘోష్ నివేదిక అంతా ట్రాష్, CONGRESS కుట్రలను ఎండగడతానన్న KTR హరీష్, చెత్త నివేదిక చిత్తు కాగితంతో సమానం అని చెప్పేసి రిపోర్ట్ను కూడా పర్సనల్గా వాళ్ళని విమర్శిస్తున్నాడు. మరి అసెంబ్లీ నుంచి వాకౌట్ ఎందుకు చేయాలి? బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వాకౌట్ ఎందుకు వాకౌట్ చేసిర్రు? మరి చర్చకు నేను సిద్ధము, మా మైక్ కట్ చేయొద్దన్న మొగోళ్ళు మరి ఎందుకు వాకౌట్ చేసిర్రు అంటే దీని మీద చర్చిస్తే మొత్తం ప్రజలకు విషయం తెలిసిపోతుంది అని చెప్పేసి అందులోకెళ్ళి వాకౌట్ చేసి సచివాలయం కాడ వచ్చి గేటు కాడ కూర్చొని గణపతి బప్ప మోరియా కావాలయ్యా యూరియా, యూరియా ఎవరు ఇయ్యాలి దాని గురించి ఎందుకంటే ఇదంతా డైవర్షన్ చేస్తారు. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఇట్లే ఉంటాయి. ఇప్పుడు ఈ Kaleshwaram కమిషన్ గురించి చర్చ జరుగుతుంది. చర్చ జరిగితే ప్రజలందరికీ నిజాలు తెలుస్తాయి, మేము ఎంత దోసుకున్నాము తెలంగాణ సంపద, ఈ అంత ప్రజలకు తెలిస్తే మమ్మల్ని ప్రజలు ఇక చిన్న చూపు చూస్తారు ప్రజలల్లా, ఇప్పటికే మొత్తం పూర్తిగా ఇజ్జత్ పోయింది అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ ఏదైతే ఛానల్స్ ఉంటాయో సోషల్ మీడియా కావచ్చు, టీవీ ఛానల్స్ అన్ని వాళ్ళు కొనేసిరు కదా, తెలంగాణ ప్రజల సొమ్ముతో కొనేసుకున్నారు. వాటిల్లో ఏం చేస్తారంటే అయితే ఇప్పుడు ఈ టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు. టాపిక్ డైవర్ట్ చేసి ఏం చేయాలి, ప్రజలకు మేము రైతుల కోసం యూరియా కోసం కొట్లాడుతున్నాము, దీన్ని కనుమరుగు చేయాలి. ఈ Kaleshwaram కమిషన్ ఏదైతే చర్చ ఉందో ఈ టాపిక్ని కనబడకుండా చేయాలి, ప్రజలకి ఇది రీచ్ కానియకుండా చేసి యూరియా గురించి వేరే వేరే దాని గురించి మాట్లాడాలి. యూరియా ఎవరు ఇవ్వాలి? హరీష్కి తెలియదా? KTRకి తెలియదా? తెలంగాణ ప్రజలకు తెలియదా? అందరికీ తెలుసు, కేంద్రం ఇయ్యాలని. కేంద్రంలో ఉన్న నాయకులే చెప్తున్నారు కొద్దిగా లేట్ అయింది ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పినాక కూడా CONGRESS ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారు. ఎందుకంటే అది CONGRESS ప్రభుత్వానికి సంబంధం లేదన్న విషయము ప్రతి ఒక్కరికి తెలుసు. తెలిసి కూడా ఎందుకు వీళ్ళు ఆ అసెంబ్లీ ముందర ఉరుకుడు, ఆ మెడల ఆ టవల్ వేసుకొని ఒకటే ఉరుకుతున్నారు కావాలని. ఏమైనా తెలంగాణ ఉద్యమ సమయమా? మీకేమైనా ప్రజలు మీ ఎమ్మటి బ్రహ్మరథం పడుతందుకు రారు. మీరు దొంగలని తెలిసింది, ఎవరు వస్తలేరు. మీరు పైసలు ఇచ్చి కూలికి పిలుచుకున్న వాళ్ళు మీ ఎమ్మటి తిరుగుతున్నారు. ఇప్పుడు స్వచ్ఛందంగా మీ ఎమ్మటి కూడా ఎవరు తిరుగుతలేరు.
ఈ రకంగా పోయి బురద చల్లుతందుకు ఉరుకుతా ఉన్నారు. మరి నీకు దమ్ముంటే చర్చ అన్నోనివి మరి ఎందుకు వాకౌట్ చేసిర్రు? మీరు ఎన్ని టీఎంసీలు Kaleshwaram మీద 5 సంవత్సరాల 101 టీఎంసీలు ఎత్తిపోసిర్రు 5 సంవత్సరాలల్లా. అంటే ఏం ఉపయోగం మీరు అర్థం చేసుకోర్రు. Kaleshwaram వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఏమీ లేదు. ఏంటంటే చెప్తారు Kaleshwaram Kaleshwaram Kaleshwaram, అదేంటంటే కమిషన్ల కోసమే చేసిర్రు. దాని గురించి అది మొత్తము వివరణ ఇస్తుంటే ఇక అన్నీగా ఏది ఎత్తి పొడుసుడు దెబ్బి పొడుసుడు మాట్లాడుకుంటే డైరెక్ట్ మేము వాకౌట్, మాకు సంబంధం లేదు, ఇక అప్పుడు తర్వాత ఎవరు మాట్లాడారు అని చెప్పేసి ఈ రకంగా వాకౌట్ చేసిర్రు. ఎంత దొంగలంటే అంతో కొంత హరీష్ అన్న అంటే కొంచెం గౌరవం ఉండే, ఆయన కూడా లూటి మాపి మొత్తం ఎక్కడికక్కడికి లూటీ చేసుకొని తెలంగాణ ప్రజల సొమ్ము లూటీ చేసి ఇవాళ ప్రభుత్వం ఎదురు తిరుగుతున్నారు. కొంచెమన్నా తెలంగాణ ప్రజలు మీరు కూడా ఆలోచించుర్రు, ఎవడు దొంగ ఎవరు లంగ అనేది ఇక్కడ మీకు తెలిసిపోతుంది. ఎక్కడ ఏదైతే 11.5% వడ్డీకి తెచ్చిండో ఇప్పుడున్న CONGRESS ప్రభుత్వం RevanthReddy వచ్చినాక మళ్ళా దాన్ని 7.3% తీసుకొచ్చిండో అక్కడనే అర్థం చేసుకోవాలి తెలంగాణ మీద ఎవరికి చిత్తశుద్ధి ఉన్నది, ఎవరు తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నారు, ఎవరు పనిచేసిర్రు అనేది ఇది గమనించాలి. ఇటువంటి రాజకీయాలు చేస్తారు వీళ్ళు. మళ్ళీ మీదికి వెళ్ళేమో మేము మాట్లాడతారు, మేము చేసినాం, మేము అది ఇచ్చినాం, ఇది ఇచ్చినాం, ఏమి ఇయ్యలే గోచి ఉన్న కాడికి సదరకపోయారు మీరు.